అందులో గుడ్డు ఉందయ్యా.
తీసుకున్నా.
పాలు కూడా అందులో మొత్తం స్పూన్తో గెలిగించుకోమని.
అది పొట్టు తీయరా కదా అలాగే గుడ్డు తీయి, పొట్టుతో పెట్టాలి.
తీయన్నా. అంటే పిసుకున్నాను.
గిన్నె ఆ రెండు మెతుకులు వేయరా లలి.
నువ్వు ఇటు సాత్విక.
వేసి
అంటుంది నాకు సరిపోద్ది అంత నూనె.
ఇది పెట్టాలి. ఇది ఇది పెడుతున్నా.
అటు పోయిండు, బయటికి పోయిండు.
ఆడ కూడా ఉత్తరకు ఇద్దరు పట్టి ఒక్కసారి మొన్నటి.
నీళ్ళాట వాళ్ళు పట్టుకోరా, నువ్వు పట్టుకో, వేరే వాళ్ళకి ఎవరికి.
మమ్మీ పోవాలి. మమ్మీ పోయినప్పుడు
బాగున్నా బిడ్డ?
బాబాయ్ కొంచెం మెల్లగా వెళ్ళండి బాబాయ్, కొంచెం స్లోగా.
బండి బాబాయ్ నువ్వు వీడియో.
బండి మీద పోతా నేను. బండి మీరిద్దరు మీడియా.
మిగతా రారట్నా? నేను కెమెరా పట్టంగానే అందరు అదే పని పెడతారు ఏంది నా వెనకాల
కానీ నువ్వు కానీ
అంటే అటు ముందు అటు
పోతాను.
ఒక్కొక్కరు పోయి
వస్తారు వాళ్ళ దగ్గర.
ఈ ఇంట్లో అందరూ పోసినాక అవన్నీ ఒక దాంట్లో పోయి పోసి కడవల
నువ్వు చెప్పులు వేసుకొచ్చుకోవాలి మమ్మీ.
కథ వర్షం దాదా పోయిరు పదైంది.
రాదా
ఆటో మాట్లాడు.
ఆయన జనగాం పోతు పిల్లలు.
నువ్వు ఎవరో అక్క పోసింది, అక్క పోసింది అని నువ్వు నువ్వు శిల్ప నువ్వు
మళ్ళీ ముడ్డిలో తెస్తున్నాను. ముంగడుకో.
కుట్టేదిరా బాగున్నా అన్న దాసుకొని
పొద్దున పొద్దున మా వదినలు అదే అంటారు. రాత్రి తినేటప్పుడు మొన్న తీసినావు ఇప్పుడు తీయమని పిలిచిర్రు. రాత్రి ఇక తినుకుంటూ
అవునా? అటుది ఆ పసులు కూడా పడతాయి, ఆ బండ్లు పడతాయి, ఆ మనుషులు పడతాయి. అయ్యో అయ్యో, ఈ మనిషి షార్ట్ ఉన్నాడు మంచిది.
ఇంకో వీడియో కోసం రమ్మన్నారు నన్ను.
అన్నిట్లలో రాత్రికి ఏం పని అమ్మ, కూర్చొని చూడుర్రు ఇక.
పొంగల్ ముట్టాయి పొంగల్ ఎడ ముట్టే ముట్టాయి పిట్టలు.
ఏ నువ్వు సప్పకి
పోయి మీరు రికార్డ్ చేస్తుంది ఇంకా.
పోయి పోయి ఆమె
అన్ని రికార్డ్ చేస్తున్నావు, తీర్మా పెద్ద సాయికి రికార్డ్ చేస్తుండవు.
అదే సాయం వచ్చి రీల్ తీస్తుంది ఇక. వెంటనే ఇక సెల్లులలో అదే పని,
కాదు, ఇప్పుడు అరిగేదా
అందరేమో ఇంటి పెట్టిన గన్న చూసుకుంటాడు జరుడు మా పెద్దమ్మ అంతా పెట్టిందా నేను చూస్తున్నా. ఇంకా ఇలా ఫోన్లలో పెడుతుంది.
ఇప్పుడు కల్లా కాడగా పెట్టింది.
ఇప్పుడు కాదు ఇవాళ ఉప్మా ఆట ఇంకా చూసుకోలేదు మరి ఇప్పుడు ఇప్పుడే పెడుతుంది
పొద్దుగాల వంటలు చేసిన అన్ని ఇచ్చా
కాదు, ఆడ దింపుడు కాదు, ఆడ కూడా పెట్టింది కదరా. ఇవి వెళ్ళాక పుట్టేది ఇక్కడ చూసినా నేను.
పెట్టినా.
అంతా మన
బిడ్డ కుక్కలు పెట్టి దించిర్రు.
ఏమైతే పెద్దమ్మ గుర్తుకు పెద్దమ్మాయి గవెందుకే అంటే పెద్దమ్మాయి ఎప్పటి గుర్తుకు ఇంకా మా వదిలేలు అదే అంటారు, పెద్దమ్మాయి ఎప్పటికి గుర్తుకుంటాయి రా అని అంటుంది.
గ్యాప్ కాల్ గ్యాప్ కాల్ గ్యాప్ కాల్ దించిర్రు, నేను చూస్తూనే ఉన్నా.
మళ్ళీ అలుతుంది అయితే
ఇంకా పాట పాడిపిస్తారు ఇప్పుడు మా అల్లుడు పాడుతుండ అదే
మరి కానీ నలుగురు
ఉమ్.
మర్చిపోయిన వాళ్ళందరినీ.
ఆ.
బలగం సినిమా లెక్కనే ఇక. ఇప్పుడు మా ఆడబిడ్డ కొడతా ఎవరి ఫోటోలు ఇస్తే వాళ్ళ అందరి వాడుతుంది పెడుతున్నాయి.
బాబు నాలుగు రాజన్న
అంతేనా?
ఎన్ని నేనేనే మొత్తం టోటల్
ఇప్పుడు సార్ నాకు వాళ్ళే ముగ్గురు పెట్టించింది లాస్ట్
ఏడు వందల తొంభై ఒకటి
ఎంత మొత్తం?
థౌజండ్ కావాలి.
ఓ అయినా ఖాళీ పెట్ట అయితే
తీసుకోవాలి పెద్దమ్మ, అన్ని అన్ని తీసి పెడితే తీసుకోవాల్సింది.
చూడాలి కదా.
అందరు చూడాలి, లైక్ కొట్టాలి కదా అని.
మరి నేను చూస్తున్నా కానీ మరి నేను నాకు గుర్రాలు కాదు అది.
ఇట్లుంటుంది దాన్ని
చూసురానే అది కొట్టుడు వేరు ఉంటుంది అది.
పైన ఇట్లుంటుంది.
కొట్టుడు రీల్ చేసి పెడితే
ఇప్పుడు ఈమె తీసి లైక్ కొడితే ఆమె పైసలు పడుతుంది,
అదే కానీ లైక్ మరి నాకు అది గుర్రాలు
ఆహా, నువ్వు చూసినా ఆమె పోతుంది. పోతుందా?
పోతుంది.
ఎవరు చూసింది కూడా తెలుస్తుంది.
అలా తెలిసిపోతుంది.
నంబర్ ఉండాలి. నంబర్ నంబర్ ఉంటే పోతూనే ఉంటుంది.
గ్రూప్లో వేస్తే
మొన్న మా వాళ్ళ అమ్మ మన
ఉమ్.
గోడ
అప్పుడు గోడ ఉండే ఇటు పొట్టమోడు ఉండే
ఇప్పుడు అదే పెద్దగా ఉంది ఇంకా.
అదే
ఇదంతా తీసేసి రెండు రూమ్లు ఎత్తే చాలు.
వెనకకి వేసుకోవాలి రెండు రోజులు.
అలా అవగారు ఇచ్చిన జాగ ఉందిగా, మరి కట్టపోయిందా? కడుపుగా
ఏడిచ్చిర్రు
ఇది జాగ ఇచ్చినాడుగా.
పాడో నాకైతే తెలియదు మళ్ళీ.
జాగ్ ఇచ్చిందో అన్నారు, కట్టె మిషన్ ఇచ్చిందో, అప్పటిది కట్టె మిషన్ ఇచ్చిందో.